Praise the Lord Jesus. Praise Lord brothers. అందరు బాగున్నారు అనుకుంటా. ఈరోజు కూడా ఒక కొత్త టాపిక్ తోటి, కొత్త రాగంతో మీ ముందుకు వచ్చాను. ఇది కూడా చాలా అద్భుతమైన రాగం. ఈ రాగం పేరు వచ్చి కరహరప్రియ రాగం. ఇది మనం నేర్చుకునే రాగం ఏంటంటే మైనర్ రాగాలు, అంతకుముందు నేర్చుకునే మేజర్ రాగాలు. ఈ రాగం చాలా బాగుంటుంది, కరహరప్రియ రాగం. దీని నోట్స్ చూసుకుందాం. సారి గా ప ద ని సా సా ని ద ప మ గ రే సా. చూసుకుందాం. సా రేటు గావన్ మా ప దాటు నీటు పైసా. సా ని ద ప మ గ రే సా. దీన్ని కరహరప్రియ రాగం అంటాం. ఈ రాగంలో కూడా మంచి పాటలు ఉన్నాయి, ఎస్ఐ పాటలు కూడా ఉన్నాయి. కల్వరి గిరిపై శిలువ భారం భరించుతవా ఓ నా ప్రభువా, యేసు నన్ను ప్రేమించినావు, పాపినైనా నన్ను ప్రేమించినావు, కల్వరి గిరిపై శిలువ భారం భరించితివా ఓ నా ప్రభువా. ఇలా అనేక పాటలు. నాకు అంటే జలుబు లేచింది కనుక వాయిస్ బాగలేదు. చక్కగా చూసి నేర్చుకోండి, దీవించబడండి. God bless you.